పౌర విమానయాన శాఖ ఏమవుతుందో అస్సలు అర్థం కావట్లేదు. అహ్మదాబాద్ ఫ్లైట్ పేలిపోయిన తర్వాత పైలట్ మీదకు తోసేశారు. ఆ పైలట్ది కాదని మళ్ళీ సుప్రీంకోర్టుకి అఫిడవిట్ ఇచ్చారు. అసలు పైకి లెగుస్తున్నప్పుడు అందులో నిండా ఆయిల్ ఉన్నా కూడా ఆయిల్ డోర్ క్లోజ్ అయిపోవడం ఏంటి, దానికి కారణం ఏంటి అన్నటువంటిది ఈ రోజు వరకు తేల్చలేదు. దాని మీద ఎవరు కుట్ర చేశారు అన్నటువంటి తేల్చకపోగా ఏ కుట్ర లేదంటూ ముందస్తు సర్టిఫికెట్ ఇచ్చి పడేశారు, అయిపోయింది. తర్వాతన ఈ రోజు వరకు ఆ బోయింగ్ని ఏం చేయలేదు. ఆ బోయింగ్లు అట్లాంటి ప్రమాదాలు అనేక వస్తున్నాయని తెలిసినా కూడా నోరు మెదపట్లేదు. మరి అమెరికాకు అమ్ముడుపోతున్నామో లేకపోతే బోయింగ్ వాళ్ళకి బెదిరిపోతున్నామో అర్థం కావట్లేదు, లేదా అమెరికాకి వణికిపోతున్నామా ఏంటన్నది అర్థం కావట్లేదు. నెంబర్ టూ వచ్చేటప్పటికి మనకి సంబంధించినంత వరకు కొత్తగా ఎదురవుతున్నటువంటి సమస్య మొన్న స్నూఫింగ్ జరిగింది. అనేక విమానాలకు ఉన్నట్టుండి వాటిట్లో ఉండేటటువంటి జీపీఎస్లు పనిచేయడం మానేసేసినాయి. ఒక్కసారిగా ఆ విమానాలు ఎక్కడ దిగాలో తెలియదు, ఏం చేయాలో తెలియదు. ఆయిల్ అయిపోతే కూలిపోవాలి, లేదంటే ఎక్కడో ఒక చోట దిగిపోవాలి. అలాంటి విచిత్రమైన పరిస్థితి వచ్చింది. దాన్ని మళ్ళీ